దేవుని పేరిట మీ అందరికీ షలోం. నిన్నటి దినాన అపోస్తుల కార్యములు 10వ అధ్యాయం ధ్యానించాం. ఇప్పుడు అపోస్తుల కార్యములు 11వ అధ్యాయం ధ్యానిద్దాం. వింటున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి. రైట్, చదువుదాం. ముందు 10వ అధ్యాయము 12వ వచనము చూద్దాం, లేదా 11. ఆకాశము తెరవబడుటయు నాలుగు చెంగులు పట్టి దుప్పటి పట్టి దింపబడిన పెద్ద దుప్పటి వంటి యొక్క విధమైన పాత్ర భూమి మీదికి దిగివచ్చుటయు చూచెను. అందులో భూమి మీదుండు సకల విధములైన చతుష్పద జంతువులను, ప్రాకు పురుగులను, ఆకాశ పక్షులను ఉండెను. అప్పుడు పేతురును నీవు లేచి చంపుకొని తినుమని ఒక శబ్దము అతనికి వినబడెను. అయితే పేతురు, వద్దు ప్రభువా, నిషిద్ధమైనది అపవిత్రమైనది ఏదైనను నేనెన్నడను తినలేదని చెప్పగా, దేవుడు పవిత్రమును చేసిన వాటిని నీవు నిషిద్ధమైన వాటిగా ఎంచవద్దని మరలా రెండవ మారు ఆ శబ్దము అతనికి వినబడెను. ఇలాగున ముమ్మారు జరిగెను. రైట్, తర్వాత ఇప్పుడు 11లోకి వద్దాం. అన్యజనులను దేవుని వాక్యమును అంగీకరించినారని అపోస్తులు యూదుల యందంతటను సహోదరులను వినిరి. యూదయ యందంతటను సహోదరులు వినిరి. పేతురు యెరూషలేమునకు వచ్చినప్పుడు సున్నతి పొందిన వారు నీవు సున్నతి పొందని వారిని యొద్దకు పోయి వారితో భోజనము చేసితివని అతనితో వాదము పెట్టుకునిరి. అందుకు పేతురు మొదటి నుండి వరుసగా వారికి ఆ సంగతి ఇలాగున వివరించి చెప్పెను. నేను దుప్పటి యొప్పాలో పట్టణములో ప్రార్థన చేయుచుండగా పరవశుడనైతిని.
అప్పుడు ఒక దర్శనముందు నాకు కలిగెను. అది ఏదనగా, నాలుగు చెంగులను పట్టిన దింపబడిన పెద్ద దుప్పటి వంటి యొక్క విధ పాత్రను ఆకాశం నుండి దిగి నా యొద్దకు వచ్చెను. దాని వైపు నేను తేరి చూచి పరీక్షింపగా భూమి మీద నుండు చతుష్పద జంతువులను, అడవి మృగములను, పాకెడు పురుగులను, ఆకాశ పక్షులను నాకు కనబడెను. అప్పుడు పేతురు, నీవు లేచి చంపుకొని తినుమని ఒక శబ్దము నాతో చెప్పుట వింటిని. అందుకు నేను, వద్దు ప్రభువా, నిషిద్ధమైన అపవిత్రమైనది ఏదియు నా నోట ఎన్నడూను పడలేదని చెప్పగా, రెండవ మారు ఆ శబ్దము ఆకాశము నుండి, దేవుడి పవిత్రము చేసిన నీవు సిద్ధమైన ననిగా ఎంచవద్దని లేదా నిషిద్ధమైనదిగా ఎంచవద్దని ఉత్తరమిచ్చెను. ఇలాగున ముమ్మారు జరిగెను. తరువాత అదంతయు ఆకాశము తిరిగి తీసుకొని పోబడెను. వెంటనే కైసరయ నుండి నా యొద్దకు పంపబడి ఉండిరి. అప్పుడు నా ఆత్మ, నీవు భేదమేమీ చేయక వారితో కూడా వెళ్ళుమని నాకు సెలవిచ్చెను. ఆరుగురు సహోదరులను నాతో కూడా వచ్చిరి. మేమును కొర్నేలి ఇంట ప్రవేశించి అప్పుడు అతడును, నీవు యొప్పకు మనుషులను పంపిన పేతురు అను మరు పేరు గల సీమోను పిలిచి పిలిపించుము. నీవును నీ ఇంటి వారందరూ నీ ఏ మాటల వలన రక్షణ పొందుదురో ఆ మాటలు అతడును నీతో చెప్పునని తన ఇంట నిలిచిన తనతో చెప్పిన యొక్క దేవదూతను చూచిన సంగతిని మాకు తెలిపెను. నేను మాటలాడు ఆరంభించినప్పుడు పరిశుద్ధాత్మ మొదట మన మీదికి దిగిన ప్రకారము వారి మీదికి దిగెను. అప్పుడు యోహాను నీళ్ళతో బాప్టిజం ఇచ్చెను గాని మీరు పరిశుద్ధాత్మతో బాప్టిజము పొందుదురని ప్రభువు చెప్పిన మాటలను నేను జ్ఞాపకము చేసుకొంటిని. కాబట్టి ప్రభువైన యేసు క్రీస్తునందు విశ్వసించిన మనకు అనుగ్రహం మించినట్టు దేవుడు వారికి కూడా సమానం వరము అనుగ్రహించి ఉండగా దేవుని అడ్డగించుటకు నేను ఏపాటి వాడనని చెప్పెను. వారు ఈ మాటలను విని మరేమీ అడ్డము చెప్పక, ఇట్లయితే అన్యజనులకు దేవుడు జీవవరమైన మనస్సును దయచేసి ఉన్నాడని చెప్పుకొనుచు దేవుణ్ణి మహిమపరిచిరి. రైట్.
ఈ మాటలకు వివరించడానికి నిషేధించబడిన లేదా వాళ్ళు ఏ జనముతో అయితే కలిసి భోజనం చేయకూడదో, కలిసి నడవకూడదో, కలిసి సహవాసించకూడదో, అప్పుడు వరకు శిష్యులే వాళ్ళకు వాళ్ళు ఎక్కడ పరిచర్య చేసినా, ఎక్కడ వాళ్ళు దేవునితో పరిచర్య చేసి కానీ ఒక చోటకొచ్చి వాళ్ళందరూ కూడా భోజనం చేస్తూ ఎగడే తెగక ప్రార్థనలు చేస్తూ ఉండేవారు. అలా ఉండేవారు కాస్త మిద్దె మీదకి ఎక్కి ఒకసారి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు, అలా పేతురు ప్రార్థన చేస్తున్నప్పుడు పైనుంచి ఒక దుప్పటి దిగి రాంగా మనం చూస్తూ ఉన్నాం. నిషేధించబడిందని అంటే దేవుడు అనేకమైన జంతువులను తీసుకొచ్చి చంపుకొని తిను అని అనే మాటకు అర్థమైంది అంటే, దేవుడు జనులందరినీ, అటు అన్యులు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ప్రతి ఒక్కరిని కూడా దేవుడు సమానంగా చూస్తున్నాడు. అన్యులని చెప్పి వాళ్ళని దూరం పెట్టడం, వాళ్ళని ఒక విధంగా అయినా వాళ్ళగా చూడటం అది దేవునికి మంచిది కాదు. ఎందుకని వాళ్ళల్లో కూడా దేవుణ్ణి అంగీకరించిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళల్లో కూడా దేవుణ్ణి గణపరిచిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళల్లో కూడా దేవుణ్ణి సొంత రక్షకుడిగా అంగీకరించిన వాళ్ళు కూడా ఉన్నారు. మనకు అది తెలియకపోవచ్చేమో కానీ దేవుడికి సమస్తము తెలుసు. కొర్నేలి జీవితము అన్యుడే కావచ్చేమో కానీ అనేక మందిని రక్షణలోకి నడిపించే విధానంగా తీసుకొస్తాడు. కొర్నేలి జీవితము అన్యులుగా అయినప్పటికీ వాళ్ళందరినీ కూడా పోగు చేసి, వాళ్ళ కుటుంబంలో మొత్తం కూడా పోగు చేసి, ఏ సువార్తనైతే మమ్మల్ని రక్షించిందో, ఏ సువార్తనైతే మమ్మల్ని రక్షణలోకి నడిపించిందో ఆ సువార్తను వీళ్ళకు కూడా బోధించాలి అనే ఆశ కొర్నేలి జీవితం నుంచి మనం నేర్చుకుంటాం. ఎంత తపన పడతాడో, అనేక మంది రక్షించబడాలి, అనేక మంది దేవుణ్ణి తెలుసుకోవాలి, అనేక మందిని దేవుడు కాపాడాలి, యేసయ్యనే అందరూ నమ్మాలి, ఆయనే నిజమైన దేవుడు, ఆయనే నిజమైన రక్షకుడు, ఆయన తప్ప వేరే దగ్గర రక్షణ ఎవరికి దొరకదు, యేసు దగ్గరనే రక్షణ దొరుకుతుంది. ఈ వాక్యము అనేది అనేక మందికి వినిపించబడాలి, తన ప్రాంతంలో అందరూ రక్షింపబడాలి అని ఒక మంచి తలంపుతో నిండిన కొర్నేలు జీవితం ఒక సవాలుతో కూడింది. మన జీవితంలో మన చుట్టూ ఉన్న వాళ్ళను లేదా మన కుటుంబాన్ని రక్షించుకోవడానికి మనం చాలా వరకు తపన ప్రయాస పడతాము. అది మనకు సాధ్యం కాకపోవచ్చేమో, లేదా కొంతమందికి సాధ్యం కాకపోవచ్చు. కానీ కొర్నేలి జీవితము తన ప్రాంతం మొత్తం కూడా రక్షించబడులాగున వాళ్ళ ద్వారాగా అనేక మందిని దేవుణ్ణి తెలుసుకునేలాగున, అన్యులే వాళ్ళ మీద కూడా పరిశుద్ధాత్మ దిగి వచ్చేలాగున దేవుడు అనుగ్రహించబడతాడు. అప్పుడు వరకు పేతురుతో ఉన్న సహోదరులందరూ కూడా ఇప్పుడు వరకు మనం ఎవరితోనూ కలిసి భోజనం చేయలేదు, ఎవరితోనూ మనం ఇంట ప్రవేశించలేదు. ఎందుకని? దేవుడు మనల్ని ప్రత్యేకముగా ఏర్పరిచాడు గనుక, ప్రత్యేకించబడిన వారము గనక, దేవుడు మనకంటూ ఒక సిద్ధాంతము, మనకంటూ ఒక నియమాను దేవుడు ఇచ్చాడు గనక దానిని పక్కన పెట్టి ఎందుకు పేతురు నువ్వు ఇలాంటి పనులు చేసావు అన్నప్పుడు తన సహోదరులు అడిగినప్పుడు తను చెప్పిన మాట, నేను చెప్పింది కాదు. నేను ఇంటిలో ఉన్నప్పుడు, భోజనము ఆకలేస్తూ ఉన్నప్పుడు పైకి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉండగా ఒక దుప్పటి నా మీదికి అకస్మాత్తుగా వచ్చి కొన్ని జంతువులను పెట్టి చంపుకొని తినమన్నాడు. నిషేధించబడినది ఏది నేను తిననని అన్నాను. ఎందుకని? నిషేధించబడిన జనము నిషేధించబడిన దానిని ఇస్తే మేము తినము, నేను ఎప్పుడు కూడా నా నోటికి కూడా రానియలేదు అనే దానికి అర్థమైంది అంటే, నువ్వు ఏదైతే విసర్జించబడుతున్నారో మీ వల్ల జనము, యోహాను అనేక మందికి నీళ్ళతో బాప్తిసం ఇచ్చినే కానీ పరిశుద్ధాత్మ ద్వారా బాప్తిసం ఇచ్చువాడు ప్రభువైన యేసుక్రీస్తు. ఎందుకని అది 10 మందిలో ఇవ్వబడుతుందేమో కానీ పరిశుద్ధాత్మ అనేది నీ హృదయాన్ని బట్టి పొందుకుంటావు. నీ హృదయము ఎలాంటి స్థితిలో ఉంటుందో, ఎటువంటి స్థితిగా ఉంటుందో, లేదా దేవునికి దగ్గరగా ఉన్నట్లయితే ఎవరు కూడా నిన్ను వేరు చేయలేరు, ప్రభు నుంచి వేరు చేయలేరు. ఎందుకని నువ్వు వాక్యాన్ని అంగీకరిస్తున్నావు, దేవుణ్ణి అంటే భయభక్తులతో జీవిస్తున్నావు, దేవుడు అంటేనే అనేక మంది సాక్షిగా నిలబడుతున్నావు, అనేక మందికి రక్షణలోకి నడిపిస్తున్నావు కనుక బాప్టిజము అనేది అది పరిశుద్ధాత్మతో నింపబడిన వారే అనేక మంది సాక్షులుగా నిలబెట్టుకుంటాడు. కొర్నేలి ఒక నాయకుడు ఒక ప్రాంతానికి, ఆ ప్రాంతం అంతా కూడా రక్షణ కలిగించులాగిన దేవుడు మార్చిపడేస్తాడు అతని ద్వారాగా. తనము రక్షణ పొందుకోవటం కాదు, ఇతరులను కూడా రక్షించేవాడిగా మారిపోతాడు. తర్వాత బర్నబా, పేతురు అక్కడికి వెళ్ళి ఆ ప్రాంతం అంతా కూడా క్రిస్టియన్ అనంగా క్రీస్తును వెంబడించే వారిగా దేవుడు వాళ్ళని చేస్తాడు. ఆ మాట మనం చదివి ముందుకెళ్దాం. రైట్. సైఫాను విషయంలో కలిగిన శ్రమను బట్టి చెదిరిపోయిన యూదులకు తప్ప మరి ఎవనికి వాక్యము బోధింపక పెనికే కుప్ర అంతియొకయు ప్రదేశముల కొందరుకును వారిలో ఉండిరి.
తర్వాత 25, అంతటా అతడు సౌలును వెతుకుటకు తర్సునకు వెళ్ళి అతనిని కనుగొని అంతియొకయకు తోడుకొని వచ్చెను. వారు కలిసిన యొక్క సంవత్సరమంతయు సంఘముతో ఉండి బహుజన సమూహమునకు వాక్యము బోధించిరి. మొట్టమొదట అంతియొకయలో శిష్యులు క్రైస్తవులు అనబడిరి. ఏమనబడ్డారు? క్రైస్తవులు అనబడ్డారు. ఈ మాట కొంచెం వివరంగా మనం చదువుకుందాం. 22, వారిని గూర్చిన సమాచారం యెరూషలేములోనున్న సంఘపు వారు విని బర్నబా అంతియొకయ వరకు పంపిరి. అతడు వచ్చి దేవుని కృపను చూచి సంతోషించి ప్రభువును స్థిర హృదయముతోను హత్తుకొనవలెనని అందరినీ హెచ్చరించెను. అప్పుడు పరిశుద్ధాత్మతోను విశ్వాసముతోను నిండుకొనిన సత్పురుషుడు బహుజనులు ప్రభువును పక్షమున చేరిరి. అంతటా వారు సౌలును వెతుకుటకును తర్సునకు వెళ్ళి అతనిని కనుగొని అంతియొకయకు తోడుకొని వచ్చెను. వారు కలిసి యొక్క సంవత్సరం అంతయు సంఘముతో కూడి బహుజనమునకు వాక్యము బోధించి మొట్టమొదట అంతియొకయలో శిష్యులు క్రైస్తవులు అనబడిరి. ఆ దినమందు ప్రవక్తలు యెరూషలేము నుండి అంతియొకయకు వచ్చిరి. వారిలో అగాబు అను ఒకడు రాబోవు దూత ఆత్మ ద్వారా నిలిచి ఉండి ఆ క్లౌదియ చక్రవర్తి కాలమందు విభాగించబడి, అప్పుడు శిష్యులు ప్రతి వాడును తన తన శక్తి కొలది యూదయలో కాపురమున్న సహోదరులు సహోదయము పంపుటకు నిశ్చయించుకొని ఇలాగున చేసి బర్నబా సౌలు తనును వారి చేత పెద్దల యొద్దకు దానిని పంపిరి. మన జీవితంలో మన చుట్టూ ఉన్న వారిని ఎలా రక్షించాలో సైఫాన్ జీవితము, లేదా సైఫాన్ క్షమించండి, కొర్నేలు జీవితము మనకు సవాలు లాంటిది. తనను రక్షించటమే కాదు, తన చుట్టూ ఉన్న ప్రాంతం అంతటి కూడా రక్షించబడులాగున చేసుకున్నాడు. కాబట్టి మన జీవితంలో కూడా అనేక మంది రక్షించబడులాగున, మన చుట్టూ ఉన్నవారు రక్షించబడులాగున చేసుకుందాం. దేవునికి మహిమకరంగా మారుదాం. క్రైస్తవులు అని ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? అన్యుల దగ్గర నుంచి వచ్చింది.
ఎవరైతే విసర్జించబడుతున్నారో అనుకుంటారో, ఎవరైతే దేవునికి వ్యతిరేకంగా ఉంటున్నారో అనుకుంటున్నారో, ఎవరైతే దేవుడంటేనే మండిపడుతున్నారో అని అనుకుంటారో, వాళ్ళ సహవాసం కూడా వద్దు అనుకుంటున్నారో, వాళ్ళతో కలిసి భోజనం కూడా చేయొద్దు అని అనుకుంటున్నారో, వాళ్ళ నుంచి క్రీస్తును వెంబడించేవారు అని చెప్పి వాళ్ళకి ఒక బిరుదును ఇచ్చారు. మన జీవితంలో క్రీస్తును వెంబడించే వారంగా మనం ఉన్నట్లయితే ఇతరులను రక్షణలోకి నడిపించే వారిగా మనం ఉండాలి. ఇతరులను దేవుని వైపుకు తీసుకొని దేవుని వైపుకు నడిపించే వారిగా మనం ఉండాలి. అందును బట్టి దేవుణ్ణి మహిమపరచాలి. కాబట్టి ఈ కొద్ది వాక్యము దేవుడు మనల్ని దీవించునుగాక. రైట్. మహాపరిశుద్ధమైన ప్రేమగల మా తండ్రి నాయన, ఈ వాక్యం ప్రభువా అనేక మందికి దీవెనకరంగా మలుచులాగున సహాయం చేయమని, అలాగే నాయన మాకు కూడా ప్రభువా ఇతరులను రక్షించే వారిగా ఉండుటకు నీ కృపను చూపించండి. కొర్నేలు జీవితము, అలాగే నాయన పేతురు జీవితము, నీ శిష్యుల సాక్ష్యము, అయ్యా నువ్వు ఇచ్చిన దర్శనము ఎటువంటి ప్రభావితమో గలదో నాయన చూసిన దానిని బట్టి మేము తలంచుతున్నాం. ప్రభు, నీ కృప, నీ కనికరము, నీ యొక్క తోడు ఉన్నట్లయితే ప్రభువా అనేక మందిని రక్షణలోకి నడిపించవచ్చు. అటువంటి నీ తోడు, నీ కృప, నీ కనికరమును మా మీద కూడా ఉంచమని, సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు మీరు మాత్రమే పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామంలో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. వింటున్న ప్రతి ఒక్కరూ మీరు కూడా కొర్నేలు జీవితాన్ని ఒక సవాలుగా తీసుకొని అనేక మందిని రక్షణలోకి నడిపించాలని, ఒక ప్రాంతం అంతా కూడా కొర్నేలు జీవితం ఎలాగైతే సవాలుగా మారిందో అలాగనే మన జీవితాన్ని కూడా దేవుడు మార్చునుగాక. మీరు సబ్స్క్రైబర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేక మందికి ఆశీర్వాదకరం ఉండులాగున ఉంచాలని. షలోమ్.